ఉద్ధవ గీత. మహాభారతంలో 18 రోజుల పాటు భీకరమైన కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత, కౌరవులు పాండవుల చేతిలో ఓడిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకకు వెళ్ళిపోతాడు. అక్కడ తన వారితో జీవిస్తూ ఉండగా ద్వాపరయుగం చివరి దశకు చేరుకున్న సమయంలో ఇక శ్రీకృష్ణుడు కొన్ని రోజుల్లో భూమిపై నుండి తనువు చాలిస్తాడు అనగా ఒక రోజున కృష్ణుడి దగ్గరికి తన స్నేహితుడు ఉద్ధవుడు వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఏంటి ఉద్ధవా ఇలా వచ్చావు, ఎలా ఉన్నావు, ఏమైనా అడగాలనుకుంటున్నావా అని అడుగుతాడు. అప్పుడు ఉద్ధవుడు, నేను బాగున్నా శ్రీకృష్ణ, ఈరోజు మీతో కొన్ని విషయాలు మాట్లాడదామని అనుకుంటున్నాను, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, తీరుస్తారా అంటూ అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు, అయ్యో ఎంత భాగ్యం, నువ్వు కాకపోతే ఇంకెవరు అడుగుతారు, నువ్వు కావలసిన వాడివి, నా స్నేహితుడివి. ఈరోజు నేను నీకు ఆనాడు కురుక్షేత్రంలో అర్జునుడికి గీత బోధించినట్టు ఈ రోజు నీకు ఉద్ధవ గీత బోధిస్తాను అని బదులివ్వగా అప్పుడు ఉద్ధవుడు చాలా సంతోషిస్తూ, కృష్ణ, నువ్వు పాండవులకు కురుక్షేత్ర యుద్ధంలో వారికి మద్దతుగా నిలబడి ఎదురుగా ఎంతో సైన్యం ఉన్నా కౌరవులపైన పాండవులను ధర్మంగా యుద్ధం చేసి గెలిపించేటట్టు సహాయం చేసిన నువ్వు, అంతకుముందు పాండవులు రాజ్యాన్ని కోల్పోవడానికి కారణమైన జూదపు పందాన్ని ధర్మరాజు కౌరవులతో పోటీ పడ్డప్పుడు ఎందుకు ఆపలేదు? అలా ఆపలేదు సరే, కనీసం ఆ పందెంలో ధర్మరాజుకు సహాయం చేసి గెలిపించొచ్చు కదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఇలా సమాధానమిస్తూ, చూడు ఉద్ధవ, నేను ధర్మరాజుకి, అర్జునుడికి, పాండవులకి కురుక్షేత్ర యుద్ధంలో వారు నా వెంట ఉన్నారు, నా సహాయం కోరారు, వారికి యుద్ధంలో పాల్గొనమని చెప్పింది నేనే. ఎందుకంటే ఆ సమయంలో యుద్ధం చేయడం అనివార్యం కాబట్టి అధర్మాన్ని ఓడించాలంటే ధర్మం ఖచ్చితంగా యుద్ధం చేయాల్సిందే. ఆనాడు అర్జునుడికి భగవద్గీత బోధించి రథసారథిగా ముందు నిలబడ్డాను. కానీ జూదం ఆటలో ధర్మరాజు తన సొంత నిర్ణయం తీసుకుంటూ నాకు తెలిస్తే బాధపడతానేమోనని, నాకు జూదం ఆట ఆడటం రాదని అతను ఆ సమయంలో నా సహాయం కోరలేదు అని చెప్పగా, అప్పుడు ఉద్ధవుడు, ఏంటి కృష్ణ, నువ్వు సొంత కుటుంబ వ్యక్తుల సహాయం కోరితే నువ్వు వారి వెంట ఉంటావా, నువ్వు సహాయంగా వచ్చి సహాయం చేయలేవా అని ప్రశ్నించగా, లేదు ఉద్ధవ, ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఎప్పుడూ కూడా ఒకరి జీవితంలో మనం తల దూర్చకూడదు, వారి కోరిక కాదని మనం వారికి సలహాలు ఇవ్వకూడదు, వారు ఏ నిర్ణయం తీసుకున్నా వారికే వదిలేయాలి. ఒకవేళ నీ వెంట నిలబడ్డప్పుడు, నీ సహాయం కోరినప్పుడు సలహా ఇస్తే తప్పులేదు, కానీ వారు అడగకుండానే వారి నిర్ణయాల్లో జోక్యం చేసుకోకూడదు. అలా చేస్తే వారి మనసు నొచ్చుకుంటుంది, బాధపడే అవకాశాలు లేకపోలేదు. ఒకవేళ నేను ఆ రోజున ధర్మరాజు తనకు ఆట రాదని నా సహాయం కోరితే ఖచ్చితంగా నేను జూదపాటలో కౌరవులు శకుని పైన ఆడి ధర్మరాజును ఖచ్చితంగా గెలిపించేవాణ్ణి. అటువైపు ఉన్న దుర్యోధనుడు తనకు జూదం ఆట ఆడటం రాదని మామ శకుని సహాయం తీసుకుని ఆటలో గెలిచాడు. అంతేకాదు, ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. ధర్మరాజు పాండవులు తమ కర్మానుసారం జూదంలో ఓడిపోవాలని అలా రాసిపెట్టి ఉందని, కాబట్టి ఆ రోజున నా సాయం అడగకపోవటం, నేను కూడా ఆటలో జోక్యం చేసుకోకుండా కర్మానుసారంగానే ఉండిపోయాను. ఇక్కడ ఏది జరిగినా కర్మ ప్రకారంగానే జరుగుతుంది, కర్మను మనం స్వాగతించక తప్పదు అంటూ కృష్ణుడు బదిలిస్తాడు. అప్పుడు ఉద్ధవుడు, ప్రతిదీ కర్మానుసారంగానే జరిగితే ఇక దేవుళ్ళకి ఎందుకు దండం పెట్టాలి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు కృష్ణుడు, చూడు ఉద్ధవా, ఏ దేవుడు కూడా తమని పూజించమని కోరుకోడు. ఒకవేళ పూజించాక ఆ దేవుడు నీకు ఏదో రూపంలో మంచి చేయకుండా ఉండడు. ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక ప్రతిఫలం అయ్యేటట్టు చూస్తాడు. అందుకే నిత్యం భగవంతుని ధ్యానంలో ఉండాలని, జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా కర్మలను ఆచరించాలని, ఏ సమయంలో ఏది జరిగినా ఐదో సాక్ష్యంగా ఐదో దిక్కు నుండి భగవంతుడు తప్పక చూస్తూ ఉంటాడని, కాబట్టి ప్రతి ఒక్కరూ సత్యం తెలుసుకుని ధర్మంగా భగవంతుని ప్రార్థిస్తూ విశ్వాసంగా బ్రతికితే సాక్షాత్తు వారే దేవుడితో సమానమైన వారు అవుతారు అంటూ ఉద్ధవుడికి బోధిస్తాడు. అప్పుడు అతను శ్రీకృష్ణుడు ఇచ్చిన సమాధానానికి ఆనంద భాష్పాలతో తన్మయత్వం చెందుతూ శ్రీకృష్ణుని పాదాలకి నమస్కరిస్తాడు.